సమయం రాత్రి పదకొండున్నర. ప్రదేశం ఒక పాత అపార్ట్మెంట్లోని నాలుగో అంతస్తు. నిశ్శబ్దంగా ఉంది. దివ్య పన్నెండేళ్ల పాప తన గదిలో బెడ్పై పడుకోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ నిద్ర పట్టడం లేదు. గదిలో చిన్న నైట్ లైట్ మాత్రమే వెలుగుతోంది. తలుపు బయట నుండి గడియారం టిక్ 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 మని శబ్దం వినిపిస్తోంది. పన్నెండేళ్ల దివ్య లేచి మెల్లగా తనలో తనే ఇలా అనుకుంటుంది,
ఈరోజు ఏమైందో నిద్ర రావటం లేదు. ఆ టిక్ టిక్ శబ్దం ఇంకా పెద్దగా వినిపిస్తోంది.
తలుపు కొద్దిగా తెరుచుకుని దివ్య తల్లి అంజలి లోపలికి వస్తుంది. ఆమె అలసిపోయినట్లుగా ఉంది. ఆమె మెల్లగా,
ఇంకా పడుకోలేదా దివ్య? రేపు స్కూలుంది కదా. అమ్మా, ఆ హాల్లో ఉన్న పెద్ద పాత గడియారం శబ్దం చాలా పెద్దగా వస్తోంది. అది తీసేస్తే బాగుంటుంది కదా. అది మనకి అమ్మమ్మిచ్చిన గిఫ్ట్ అమ్మా, దాన్నెలా తీసేస్తాం? పడుకో తల్లి, అలవాటైపోతుంది. నేను కూడా పడుకుంటాను.
అంజలి వెళ్ళి తలుపు మూసేస్తుంది. దివ్య మళ్ళీ పడుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ గడియారంలో నుండి గంట కొట్టే శబ్దం వస్తుంది పన్నెండు సార్లు. దివ్య ఉలిక్కి పడుతుంది. ఆమె గదిలో ఉన్న డిజిటల్ అలారం వాచ్ని చూస్తుంది. దానిలో సమయం పదకొండు ముప్పై ఐదు అని చూపిస్తోంది. దివ్య భయంగా లేచి మెల్లగా హాల్లోకి వస్తుంది. అక్కడ పాత పెద్ద గోడ గడియారం ఉంది. అది పదకొండు నలభై ఐదు అని చూపిస్తోంది. దివ్య తనలో తానే,
మరి పన్నెండు గంటలు ఎలా కొట్టింది? నేను తప్పుగా విన్నానా?
అంతలో మెట్లు దిగే చప్పుడు వినిపిస్తుంది. ఆమె తలుపు దగ్గరికెళ్ళి చూస్తుంది. వాచ్మెన్ రాఘవ తన చేతిలో ఉన్న టార్చ్ లైట్తో మెట్లెక్కుతున్నాడు. దివ్య మెల్లగా తలుపు తెరిచి అని పిలుస్తుంది.
మావయ్యా
రాఘవ ఆగి ఆమె వైపు చూస్తాడు. అతని ముఖం చాలా నిస్సత్తువగా విచారంగా ఉంటుంది. రాఘవ ఆమెతో, ఏం తల్లి పడుకోలేదా?
మావయ్యా, పడుకోవాలని చూశా, కానీ హాల్లో ఉన్న గడియారం పన్నెండైనట్టే అలారం కొట్టింది. కానీ టైం ఇంకా పన్నెండు అవ్వలేదు కదా.
రాఘవ ఒక్క క్షణం వాగి చుట్టూ చూసి మెల్లగా, ఆ గడియారం అది మామూలుది కాదు తల్లి. ఈ అపార్ట్మెంట్ని కట్టకముందు ఇక్కడ ఒక పెద్ద ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఇంట్లో కూడా పన్నెండేళ్ల అమ్మాయి ఉండేదంట. సరిగ్గా నీ వయసే. అప్పుడు దివ్య ఆసక్తిగా,
ఆ తర్వాత ఏమైంది మామయ్య?
ఆ అమ్మాయికి టైం అంటే చాలా భయం. పరీక్షలన్నా భయమే. పడుకోవాల్సిన సమయం, పరీక్షలు రాసే సమయం, ఇలా ఏదైనా ఒక పని దగ్గరకొచ్చిందంటే బాగా భయపడేది. ఒక రాత్రి ఆ అమ్మాయి తల్లిదండ్రులు తిట్టారని సరిగ్గా అర్ధరాత్రి ఆ గంట కొట్టే సమయంలో అతను మాట్లాడటం ఆపేస్తాడు. అప్పుడు దివ్య వణుకుతూ,
ఏం జరిగింది మామయ్య?
తను చనిపోయిందంట. అప్పటినుంచి ఆ గడియారం అర్ధరాత్రి పన్నెండు కాకముందే కొడుతుందంట. ఎందుకంటే ఆ అమ్మాయి చనిపోయింది సరిగ్గా పన్నెండు గంటలకు కాదు, పన్నెండు గంటలు అయిందని ఆ అమ్మాయి ఊహించుకున్నప్పుడు. దివ్య భయంతో,
అలాంటప్పుడు దాన్ని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు?
ఏమోనమ్మా, అప్పుడు తెలియలేదు. కొన్నాళ్లకి తెలిసినా దాన్ని తీయడానికి పారేయడానికి ఎవ్వరూ సాహసించలేకపోయారు. రాఘవ తన తల దించుకొని మెల్లగా మెట్లెక్కుతాడు. దివ్య భయంతో తలుపు మూసేసి తలుపుకు ఆనుకొని నిలబడుతుంది. భయపడకు తల్లి, త్వరగా వెళ్ళి పడుకో, వెళ్ళు అని చెప్పి రాఘవ వెళ్ళిపోతాడు. సమయం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు. దివ్య మెల్లగా తన తల్లి గదిలోకి వెళుతుంది. అంజలి గాఢ నిద్రలో ఉంది. అంజలిని మెల్లగా కదిలిస్తూ,
అమ్మా లేమ్మా, అమ్మ లే, లేమ్మా, అమ్మ లేమ్మా.
అంజలి కళ్ళు తెరవకుండానే విసుగ్గా చేయి పక్కకు తీస్తుంది.
అమ్మా, బయట ఏదో తేడాగా ఉంది. ఆ గడియారం గురించి వాచ్మెన్ మామయ్య ఏదో చెప్పాడు, లేమ్మా.
ఆ మాటలు విన్న అంజలి,
వెళ్ళి పడుకో దివ్య, టైం అయ్యే కొద్దీ ఇలాంటివే గుర్తుకొస్తాయి. అదంతా పాత కథమ్మా.
దివ్య నిరాశగా వెనక్కి తిరుగుతుంది. డోర్ బెల్ కొడుతుంది. దివ్య, అంజలి ఇద్దరు ఉలిక్కి పడతారు. ఇప్పుడు అంజలి కూడా లేచి కూర్చుంది.
ఈ టైంలో ఎవరు? బహుశా రాఘవ మామయ్య అయి ఉంటాడు.
అంజలి భయంగా తలుపు దగ్గరికి వెళ్ళి హాల్లోంచి చూస్తుంది. అంజలి వణుకుతూ, అందుకు దివ్య,
ఇక్కడ ఎవరూ లేరు. మరి తలుపెవరు కొట్టారు?
అంజలి
ఏదో గాలికై ఉంటుందిలేమ్మా
అని వెనక్కి తిరుగుతుంది. ఆ క్షణంలో హాల్లోని పెద్ద గోడ గడియారం మళ్లీ గంట కొడుతుంది. అంజలి, దివ్య ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. వారి డిజిటల్ వాచ్లో సమయం పదకొండు యాభై ఎనిమిదని చూపిస్తోంది. గడియారం నుండి ఒక చిన్న పాప గొంతు వినిపిస్తుంది.
అలా కాదు, ఈరోజు ఇప్పుడు నేను చనిపోతున్నది నిజమైన పన్నెండు గంటలకి కాదు, నన్ను మీరు ఒంటరిగా వదిలేసిన సమయానికి.
ఆ గొంతు వినగానే వాచ్మెన్ రాఘవ అకస్మాత్తుగా హడావిడిగా మెట్లు దిగి వస్తాడు. అతను తలుపు కొట్టకుండానే తలుపు గుండా లోపలికి నడుచుకుంటూ వెళతాడు. రాఘవ దేహం గడియారంలోకి కరిగిపోతున్నట్లుగా కనిపిస్తుంది. దివ్య గట్టిగా కేక వేస్తూ,
అమ్మా, అమ్మా, మావయ్య, మావయ్య!
అంజలి భయంతో దివ్యను వెనక్కి నెట్టి రాఘవ వైపు చూస్తూ,
ఆగు రాఘవ, నువ్వెక్కడికి వెళ్తున్నావు? నువ్వు వాచ్మ్యాన్వి కదా, నువ్వు మమ్మల్ని కాపాడాలి.
రాఘవ మొహం నెమ్మదిగా మారిపోయి పాత చనిపోయిన పాపలాగా మారిపోతుంది. అప్పుడు రాఘవ ఒక భయంకరమైన చిరునవ్వుతో, అవును, నేను వాచ్మ్యాన్నే, కానీ నేను సమయాన్ని ఎప్పుడూ కాపాడలేకపోయాను. రాఘవ రూపాంతరం చెంది గడియారంలోని పెండ్యులంగా మారిపోతాడు. దివ్య, అంజలి గట్టిగా కేకవేసి కళ్ళు మూసుకుంటారు. గంటలు పూర్తిగా ఆగిపోతాయి. వాచ్మెన్ లేని ఆ పాత అపార్ట్మెంట్లో నిశ్శబ్దం మళ్ళీ ఆవహిస్తుంది. సమయం అర్ధరాత్రి పన్నెండు గంటలు. అంజలి కళ్ళు తెరుస్తుంది. హాల్లో గడియారం ఎప్పటిలాగే నిశ్శబ్దంగా ఉంది. పెండ్యులం కదలడం లేదు. ఆమె దివ్య వైపు చూస్తుంది. దివ్య బెడ్పై ప్రశాంతంగా నిద్రపోతుంది. అదంతా ఒక చెడు కల అనుకుని అంజలి నెమ్మదిగా నడుచుకుంటూ గది బయటికి వెళుతుంది. ఆమె మెయిన్ డోర్ లాక్ చేస్తుంది. డోర్ లాక్ పక్కన ఒక చిన్న కాగితం అతికించి ఉంది. ఆ కాగితంపై ఇలా రాసి ఉంది: గమనిక, రాత్రి పన్నెండు గంటల తరువాత ఎవ్వరికీ తలుపు తెరవకండి. వాచ్మ్యాన్ డ్యూటీ నుంచి శాశ్వతంగా తప్పుకున్నాడు. అంజలి భయంతో ఆ కాగితాన్ని తీసేస్తుంది. ఆ కాగితం వెనక గోడపై రక్తంతో చెరిపేసినట్లుగా ఉన్న అక్షరాలు కనిపిస్తాయి. Divya, it's your time now. Divya, ఇప్పుడు నీ సమయం. ఆ గొంతు విన్న అంజలి పెద్ద కేక వేసి వెనక్కి పడిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. అదే చేత్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.